హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగుండారా? నేను కూడా బాగున్నాను. వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యారెట్ ఫ్రై అయితే నేను ఇప్పుడు చేయబోతున్నాను. హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని అయితే సన్న సన్నగా ముక్కలు చేసి కట్ చేస్తున్నాను. అలాగే ఆయిల్ ప్యాన్లో ఆయిల్ వేసి కరివేపాకు, తర్వాత గింజలు వేసి తర్వాత క్యారెట్ వేసాను. క్యారెట్లో తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి కొ కొంతసేపు అయితే ఫ్రై చేస్తాను. క్యారెట్ మూత పెట్టేసి మగ్గనిస్తాను. మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కారం పొడి, అలాగే కొంచెం పప్పుల పొడి వేసేసి దించేయడమే. రెడీ అయిపోయినట్లు క్యారెట్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.